రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 26 2025. Welcome to my channel. My channel మొక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కేల బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఒక్కొక్క మండీలో టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క సూపర్ టాప్ వెళ్ళేది. ఒక మండీలో 410, ఒక మండీలో 420, ఒక మండీలో 450, ఒక మండీలో 460, ఒక మండీ 480, ఒక మండీ 490 దాకా అమ్మకాలు జరిగాయి ఈరోజు. అలాగే యావరేజ్ టమాటాల గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే 490 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. అన్ని మండిలో ఒకే సూపర్ టాప్ అమ్మలేదని అమ్మారు అని చెప్పలేం. ఈ వీడియో ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.